హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో మా స్కూల్లో షూట్ చేస్తున్నాను, ఎందుకంటే సో నాకు ఈ స్కూల్ ద్వారానే ఈ యొక్క థాట్ అనేది వచ్చిందన్నమాట. సో అందుకని ఇక్కడే వీడియో షూట్ చేద్దామని అనుకున్నాను. ఫ్యూ డేస్ బ్యాక్ నా birthday సెలబ్రేట్ చేసుకున్నాను. సో birthday అంటే మనకి ఫస్ట్ గుర్తుకొచ్చేవి చాక్లెట్స్. సో నేనైతే చాక్లెట్స్ డిస్ పంచడం అనేది ఎప్పుడో స్కూల్లోనే, స్కూల్ తర్వాత ఇంకా కాలేజ్కి వెళ్ళాక కూడా ఎప్పుడు కూడా చాక్లెట్స్ పంచడం అదేం లేదు. ఇంకా లేటర్ ఆన్ అలా ఇంకా birthday సెలబ్రేషన్స్ అనేది తగ్గిపోయింది మోస్ట్లీ. ఈసారి ఏంటంటే స్కూల్లో పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏమైనా ఇవ్వాలి అనిపించింది. అంటే బర్త్డేకి ఎలాగో స్కూల్కి వెళ్తాము, స్కూల్లో పిల్లలకి చాక్లెట్స్ అవి అలా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనిపించింది. బట్ నాకేమనిపించింది అంటే చాక్లెట్స్ కాకుండా సంథింగ్ ఇంకేమైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. చాక్లెట్స్ అంత హెల్దీ కాదు. నేను ఒక ఇన్స్టాగ్రామ్ చూసాను అనమాట, ఇన్స్టాగ్రామ్ రీల్ సంథింగ్. ఏంటి అంటే మనం మన పిల్లలకి ఇస్తున్న ఫస్ట్ బెస్ట్ గిఫ్ట్ ఏంటి అంటే షుగర్ని అవాయిడ్ చేయడం అంట. బట్ అది ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అనేది నాకైతే తెలీదు. బట్ అది చేయడంలోని తప్పు లేదనిపించింది. సో అది ఫస్ట్ నాకు స్ట్రైక్ అయింది. సో ఇప్పుడు బర్త్డేస్ ఎలా ఉంటున్నాయి అంటే ఒక చాక్లెట్తో పేరెంట్స్ సరిపెట్టట్లేదు. మోస్ట్లీ ప్యాక్ ఆఫ్ చాక్లెట్స్ ఇస్తున్నారు. That not only chocolates, they provided some pencils, erasers also. So ఒక కిట్టే ప్రొవైడ్ చేసేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ పెన్సిల్ యొక్క వాల్యూ తెలియట్లేదు. ఎలా అంటారా, ఇప్పుడు వన్ వీక్ ఎవరిదో birthday అయింది ఈ వీక్లో. సో వాళ్ళు ప్యాక్ ఆఫ్ చాక్లెట్స్ ఇచ్చారు and two pencils, erasers something ఇచ్చారు. నెక్స్ట్ వీక్ వీళ్ళ వీళ్ళు ఇచ్చారని చెప్పి వేరే పేరెంట్ నెక్స్ట్ birthday అయినప్పుడు వాళ్ళు కూడా సేమ్ అలానే ఇవన్నీ ఈ పెన్సిల్స్ అంటే ఒక ఒక పిల్లవాడి దగ్గర ఒక పెన్సిల్, ఎరేజర్ అంటే తనకి అవసరమైనవి కాకుండా ఎక్కువ ఉంటున్నాయి. సో ఎప్పుడైతే మనకి అవసరమైన దానికన్నా ఎక్కువ ఉంటున్నాయో వాటి వాల్యూ తెలీదు. ఇప్పుడు పిల్లలు ఎవరికి ఒక పెన్సిల్ వాల్యూ కానీ ఎరేజర్ వాల్యూ కానీ అసలు అది ఏం తెలియట్లేదు. ఏంటంటే ఫ్రీగా వచ్చేస్తున్నాయి పెన్సిల్స్, ఇంట్లో అడగవసరం లేదు. బర్త్డేస్ అయితే pencils, erasers, sketch pencil, colour pencils ఇవన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అంటే ఇంకా ఫ్రీగా అండ్ ఈజీగా వచ్చేస్తున్నాయి. కింద పెన్సిల్ పడిపోయినా తీయడానికి ఇష్టపడట్లేదు. కింద ఆఫ్కోర్స్ పెన్సిల్ రాస్తున్నప్పుడు ఏదో కింద పడిపోయింది అనుకోండి, ఆ పెన్సిల్ తీయడానికి ఇష్టపడట్లేదు. వెంటనే పౌచ్లోంచి ఇంకో పెన్సిల్ తీసి రాసుకుంటున్నారు. సో అసలు ఇలా ఎందుకు బర్త్డేస్ ఇలా చేయాలా, ఇంత డబ్బులు ఖర్చు పెట్టే బదులు అదేదో మంచిగా వాళ్ళకి ఇచ్చే దాని మీదే వాళ్ళకి అంటే బర్త్డేస్ చేసుకోవాలి. ఎందుకంటే అది చేసుకో చేసుకోవాలనే ఉంటుంది ఎవరికైనా. సో ఏంటంటే వాటి మన హ్యాపీనెస్ని షేర్ చేసుకునేటప్పుడు ఇవన్నీ ఎందుకు, ఇక్కడ హ్యాపీనెస్ కన్నా ముందు మన దగ్గర ఇంత అంటే సమ్ ఏదో షేర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, ఏదో చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని ఏంటంటే పెన్సిల్స్ ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ ఇవ్వకపోతేనే బెస్ట్. సో పక్క వాళ్ళు ఏమనుకుంటారు అన్నది వదిలేయండి. కొంతమంది అయితే వాళ్ళ బడ్జెట్ కాకపోయినా సరే చేయడానికి ఇష్టపడుతున్నారు అంటే ఏమనుకుంటారో, నలుగురు ఇస్తున్నారు, మనం తీసుకుంటున్నాం, మనం ఇవ్వకపోతే ఏమవుతుంది అనేసి. సో ఫస్ట్ ఆ మైండ్ సెట్లోంచి నలుగురు ఏమనుకుంటారు అన్నది వదిలేసేయండి. ఆ మైండ్ సెట్లోంచి బయటకు వచ్చేసి హ్యాపీగా మీరు మీ పిల్లల birthday ఎలా చేయాలనుకుంటున్నారో అలా చేయండి. అండ్ ఒక చాక్లెట్ ఒక చాక్లెట్ అనేది సరిపోతుంది. బట్ ఈ చాక్లెట్స్ కూడా ఒక్క చాక్లెట్ కాదు, different types of chocolates, that too pack of chocolates ఇస్తున్నారు. సో అంటే ఇంత మనీ ఖర్చు పెట్టే బదులు ఇంకొంచెం మంచిగా హెల్దీ హెల్దీగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా. సో వాళ్ళు ఇంకొంచెం ప్రైస్ ఎక్కువైనా పిల్లలందరూ తిన్నా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చాక్లెట్స్ తిన్నంత మాత్రాన మనకి ఏం యూజ్ ఉండదు. యూజ్ అంటే దానివల్ల కొన్ని హైపర్ అయిపోతారు, that టీత్ అవి పాడైపోతాయి.
సో నా birthdayకి ఇప్పుడు మా పిల్లలకి చాక్లెట్స్ బదులు నేనేమి గి- ఏమి డిస్ట్రిబ్యూట్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
సో ఇవన్నీ వస్తే ఎందుకు, దాని బదులు ఇంకొంచెం మంచిగా ఇవ్వచ్చు.
ఫస్ట్ అయితే స్మాల్ గ్లాస్ జార్స్ తీసుకున్నాము. ఆ గ్లాస్ జార్స్ని ఇలా డిష్ వాష్ లిక్విడ్ పెట్టి లిక్విడ్లో పెట్టి మేము బాగా వాష్ చేసేసాము. ట్వంటీ ఎంఎల్ గ్లాస్ జార్స్ ఇవి. సో ఇవన్నీ వాష్ చేసి ఇలా నీట్గా మళ్ళీ నార్మల్ వాటర్తో కూడా వాష్ చేసి ఇలా పెట్టుకున్నాము. నెక్స్ట్ వీటిని నెక్స్ట్ ఒక డ్రై క్లాత్ తీసుకొని వాటిని నీట్గా వైప్ చేసేసాము. వైప్ చేసి కొంచెం గాలికి ఆరబెట్టాము. సో ఆరబెట్టిన తర్వాత ఇందులో ఏం చేసు ఏం తీసుకున్నామంటే గ్లాస్ జార్స్లో ఫోర్ బాదం, ఫోర్ పిస్తా, ఫైవ్ కిస్మిస్, ఫైవ్ జీడిపప్పు, ఇవన్నీ క్యాష్ ఇవి వేసాము. సో కరెక్ట్గా ట్వంటీ ఎంఎల్ సరిపోయింది గ్లాస్ జార్స్. సో అంటే చాక్లెట్స్ బదులు మనం డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు, ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మనం అసలు ఎందుకు ఇది చేస్తున్నాము అంటే చాక్లెట్స్ వల్ల చిన్నపిల్లలు కదా, స్కూల్లో ఉన్న వాళ్ళందరూ బిలో ఫైవ్ ఇయర్స్ ఉంటారు. సో ఆ చిన్నపిల్లలకి చాక్లెట్స్ అంత హెల్తీ కాదు అని చెప్పేసి జస్ట్ నేను ఒక కార్డ్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇవన్నీ విత్ హ్యాండ్తో చేస్తున్నవి. ఎందుకంటే కొంచెం మనం ఓన్ హ్యాండ్ రైటింగ్ రాస్తే పేరెంట్స్ ఇంట్రెస్టెడ్గా ఉంటారు, మేడం ఏదో రాశారు చదవడానికి అనేసి. బట్ నేను అలా ఒక త్రీ కార్డ్స్ అన్ని ప్రిపేర్ చేశాను. బట్ తర్వాత మా హస్బెండ్ రైటింగ్ నాకన్నా బాగుందని చెప్పేసి తనకే ఇచ్చేసాను అనమాట. తనే రాస్తారు. నేనైతే ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా నేనే డ్రా చేసుకొని నేనే కలర్ చేసుకున్నాను. సో టోటల్గా అయితే చాక్లెట్స్ అవేమి ఇంకా తీసుకోలేదు, జస్ట్ ఇవే ఇవి ఈ కార్డ్ అవి వాటిని ఒక మంచిగా ర్యాప్ కూడా చేసాము. చూడండి మొత్తం ఈ కార్డ్స్ అన్నీ ఒక త్రీ ఫోర్ డేస్ ముందే నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో ఏంటి అంటే మనం ప్రతిసారి చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయవసరం లేదు, ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, సో ఇవన్నీ చేయాలా అంటే అవసరం లేదు, కార్డ్స్ ఇవన్నీ ప్రిపేర్ చేయవసరం లేదు. బట్ ఏంటి ఇలా చేస్తే ఏమవుతుందంటే మన థాట్ని జస్ట్ ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా. సో మన యొక్క థాట్ ప్రాసెస్ని దీని మీద జస్ట్ రాసి అనేది ఇస్తున్నాము. ఇన్ కేస్ వాళ్ళు చదివితే వాళ్ళకి అర్థమవుతుంది కదా ఆ సెన్స్లో. ఇంత పెద్ద కార్డ్ ప్రిపేర్ చేసలేదు, బట్ చిన్న కార్డులో కూడా మన మ్యాటర్ అనేది రాయొచ్చు. సో అది నెక్స్ట్ అయితే ఈ ఇదిగోండి ఏం రాసాను అనేది ఈ పిక్ చూడండి. ఇలా అయితే అన్నిటినీ ప్యాక్ చేసాము. పిల్లలు కొంచెం కొంచెం కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా కలర్ఫుల్గా ప్యాక్ అయితే చేసేసాము. సో వీటిని ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేయాలి స్కూల్లో. అందరూ డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలని ఏమీ లేదు, వాళ్ళ యొక్క బడ్జెట్ తగ్గట్టు వాళ్ళు ఏమైనా ఇవ్వచ్చు. సో ఏదైనా సరే చాక్లెట్స్ కాకుండా ఇంకేమైనా కూడా birthday అనేవి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే మా స్కూల్లో పిల్లలందరినీ ఇలా క్యూలో లైన్లో నించోపెట్టి సో ఫస్ట్ అయితే happy birthday సాంగ్ అనేది పాడారు. నాకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్స్లో ఇలా happy birthday సాంగ్స్ పాడేవారు. తర్వాత కాలేజ్కి వెళ్ళాక ఇలా ఏం ఉండదు. అసలు కాలేజ్కి వెళ్ళాక అంత birthday మీద ఇంట్రెస్ట్ కూడా అప్పుడు లేదు. బట్ ఇప్పుడు మళ్ళీ తర్వాత వీళ్ళ కోసం సెలబ్రేట్ చేసుకోవాలనిపించింది మెయిన్లీ. సో ఇలా అయితే సెలబ్రేట్ చేసుకొని స్కూల్లో పిల్లలందరికీ నేనైతే డిస్ట్రిబ్యూట్ చేశాను. వాళ్ళు కూడా ఏదో అనుకుని చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయిపోయారు. అండ్ సో అందరూ కూడా బ్యాగ్లో పెట్టేసుకున్నారన్నమాట. పేరెంట్స్ చూసి వాళ్ళు ఓపెన్ చేసి ఇస్తారు. అండ్ ఈ గ్లాస్ జార్స్ కూడా వాళ్ళు చక్కగా యూస్ చేస్తున్నారు కూడా. అండ్ మా టీచర్స్ని ఉంటారు కదా, వాళ్ళని కూడా నేను అడిగాను. సో వాళ్ళందరూ యూస్ చేస్తున్నారు, బాగుంది. బట్ చిన్నపిల్లలు కొంచెం హ్యాండిల్ చేయలేరు. సో అది ఇలా అయితే నా birthday సెలబ్రేట్ చేసుకున్నాను.
సో మా పాప birthday ఉంది కదా, మా పాప birthday కి అనుకున్నాను ఇలా చేద్దాము అనేసి. బట్ ఈలోగా నా birthday వచ్చింది. నేను కూడా మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించి సో వాళ్ళ కోసం అనేసి నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఇలా చేస్తున్న దీంట్లో నాకు ఒక ఆలోచన వచ్చిందన్నమాట. సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఇలా ఇది నాకు ఒక్కదానికే కాదు, అట్లీస్ట్ ఈ వీడియో చూసిన ఒక హండ్రెడ్ మెంబర్స్ చూసారనుకోండి, అట్లీస్ట్ ఒక వన్ మెంబర్కైనా నచ్చుతుంది ఇలాగా. సో ఇలా నచ్చినప్పుడు ఇన్ కేస్ వాళ్ళకి చేసుకోవాలనిపించినా వాళ్ళు చేసుకోలేరు. అలా చేసుకోలేరు కాబట్టి నేనైతే వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. దట్ ఎలా అంటే, సో ఇన్ కేస్ నేను ఆ కార్డ్ మీద నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. ఇంక నా చాక్లెట్స్ కాకుండా ఇంకే విధంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అంటే, సో వాళ్ళు ఒకవేళ కాంటాక్ట్ అయితే కాంటాక్ట్ అయినా నేను చెప్తాను, ఇలా చేయండి అలా చేయండి అనేసి. బట్ ఇన్ కేస్ వాళ్ళు అలా కూడా చేసుకోకపోతే, వాళ్ళకి టైం లేని పక్షంలో వాళ్ళు ఇవన్నీ షాపింగ్ చేసి ఈ ప్యాకింగ్ ఇవన్నీ చేయలే చేయలేము అంటే, సో నాకు కాంటాక్ట్ అయితే నేను నేను చేస్తాను. బట్ నేను చేసినప్పుడు నా టైంకి నా ఎఫర్ట్స్కి కొంచెం ఛార్జ్ చేయాలి కాబట్టి ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ రిమైనింగ్ లేదు, కాల్ చేస్తే జస్ట్ సజెషన్ వరకు అయితే ఇవ్వచ్చు. అది దానికి ఏమి ఛార్జెస్ ఏమి ఉండవు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది బిజినెస్ కాదు, బట్ ఒక మార్పు రావాలి. సో ఇది మెయిన్ బిజినెస్ అయితే కాదు, ఒక మార్పు వస్తే బాగుంటుంది. అలానే నేను అందరికీ ఫ్రీగా చేసి పెట్టలేను కదా, సో అది సో నాకైతే ఇలా అనిపించింది.
సో ఖచ్చితంగా ఇది మంచి ఆలోచనే. సో మనము ఈ సెలబ్రేషన్స్కి వీటికి ఇలా పెట్టేసి ఇంత ఇంత గిఫ్ట్లు అవన్నీ కొనేయడం కన్నా మన సెలబ్రేషన్స్ని హెల్తీగా సెలబ్రేట్ చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నాను కానీ ఒకప్పుడు నేను కూడా ఇలానే ఉండేదాన్ని. బట్ నా నేను కొంచెం కొంచెం మారుతున్నాను. సో ఆ మారే క్రమంలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట అది. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకి మనము ఫస్ట్ బాధ్యత హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ నేర్పించడం. సో మనం ఎప్పుడైతే హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోతాయి, ఇంకా ఓకే సగం వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తిలో ఫస్ట్ పార్ట్ ఇచ్చేసినట్టే. ఫస్ట్ వాళ్ళకి హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ నేర్పించడం అలవాటు చేయండి. సో ఆ క్రమంలోనే నేను ఇదంతా చేస్తున్నాను. మా పిల్లలకి హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ నేర్పించే క్రమంలో నాకు ఇలా వచ్చింది థాట్. సో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కంటెంట్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.